కాసేపట్లో టీపీసీసీ కమిటీ విస్తృత స్థాయి సమావేశం గాంధీభవన్లో జరగనుంది. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన పదకొండు గంటలకు ప్రారంభం కానున్న సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఈ సమావేశంలో పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, మంత్రులు పాల్గొంటారు. కొత్తగా ఎన్నికైన జిల్లా, పట్టణ కాంగ్రెస్ కమిటీల అధ్యక్షులతో పాటు గతంలో ఆయా పదవుల్లో కొనసాగిన నేతలు కూడా హాజరవుతారు. కొత్తగా బాధ్యతలు స్వీకరించిన డీసీసీ ప్రెసిడెంట్లు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులకు మహేష్ గౌడ్ నియామక పత్రాలను అందజేస్తారు. పదవీకాలం పూర్తి చేసుకున్న అధ్యక్షులను సన్మానిస్తారు. పార్టీ సంస్థాగత నిర్మాణం, స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ అనుసరించాల్సిన వ్యూహాలపై ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తయిన సందర్భంగా నిర్వహిస్తున్న ప్రజాపాలన విజయోత్సవాలపైన సీఎం రేవంత్ రెడ్డి, మహేష్ గౌడ్ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్నారు. కాసేపట్లో పీసీసీ కమిటీ విస్తృత స్థాయి సమావేశం గాంధీభవన్లో జరగనుంది. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన పదకొండు గంటలకు ప్రారంభం కానున్న సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. సమావేశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి చారి లైవ్ లో ఉన్నారు. చారి,
మరి కాసేపట్లో గాంధీ భవన్లో పీసీసీ విస్తృత స్థాయి సమావేశం ప్రారంభం కాబోతుంది. కొత్తగా ఎన్నికైనటువంటి డీసీసీ అధ్యక్షులతో పాటుగా పాత డీసీసీ అధ్యక్షులు ఇన్నాళ్ళు పార్టీ కోసం పనిచేసినటువంటి వాళ్ళందరికీ కూడా సెండ్ ఆఫ్ ఇవ్వాలని నిర్ణయించారు. దాంట్లో భాగంగానే ఇవాళ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వీటితో పాటుగా గ్రామ పంచాయతీలకు సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే పార్టీ అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి విషయం కావచ్చు, ఇవి సింబల్ మీద ఉండవు కానీ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీకి పనిచేసినటువంటి వాళ్ళందరినీ కూడా ఎన్నికల్లో గెలిపించాలని గెలిపించే బాధ్యత నేనే తీసుకుంటానని సీఎం రేవంత్ రెడ్డి పదే పదే చెప్పినటువంటి సందర్భంగా ఇప్పుడు ఎన్నికలు సమీపించినటువంటి నేపథ్యంలో ఇప్పటికే నామినేషన్ల ప్రక్రియ మొదటి విడతలో ముగిసింది. వీటికి సంబంధించి ఇప్పటికీ పార్టీ నాయకత్వానికి అంతా కూడా దిశానిర్దేశం చేయాలనేటువంటి ఆలోచనలో భాగంగా ఇవాళ సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కొత్తగా ఎన్నికైనటువంటి డీసీసీ అధ్యక్షులు పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం ఉంది. వీటితో పాటుగా జిల్లాల వారీగా జిల్లా పార్టీ కార్యాలయాలకు సంబంధించి ఇప్పటివరకు కొన్ని జిల్లాల్లో పార్టీ కార్యాలయాలు, ఉమ్మడి జిల్లాకే పార్టీ కార్యాలయాలు, ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేస్తున్నటువంటి జిల్లాల్లో కూడా పార్టీ కార్యాలయాల ఏర్పాటుకు సంబంధించినటువంటి ఆలోచన గతంలోనే గతంలో జరిగినటువంటి విస్తృత స్థాయి సమావేశంలో ఒక నిర్ణయం తీసుకున్నారు. అందుకు అనుగుణంగా పార్టీ కార్యాలయాల నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలన్నింటి మీద కూడా ఈ సమావేశంలో చర్చించేటువంటి అవకాశం ఉంది. సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఏఐసీసీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులంతా కూడా ఈ సమావేశానికి హాజరవుతారు. ప్రధానంగా Telangana లో ప్రభుత్వం వచ్చి రెండేళ్లు రెండేళ్లు పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో ఉత్సవాల్ని కూడా ప్రభుత్వం చేస్తుంది. పార్టీ తరపున కూడా ఉత్సవాలు చేయాలనేటువంటి ఆలోచన ఉంది. దాంట్లో భాగంగానే ఇవాళ విస్తృత స్థాయి సమావేశంలో పార్టీ కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాల మీద కూడా చర్చించబోతున్నారు. ఎనిమిది తొమ్మిది తేదీలలో గ్లోబల్ సమ్మిట్ని ఏర్పాటు చేసినటువంటి క్రమంలో పది పదకొండు పన్నెండు తేదీల్లో అందరికీ కూడా విజిట్ చేయడానికి వెసులుబాటు కల్పించారు. కాబట్టి వీటికి కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసింది. పార్టీ తరపున నాయకులంతా కూడా ఆహ్వానించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం రెండేళ్లుగా చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి మ్యాప్ కూడా అక్కడ ప్రదర్శించాలనుకుంటున్నారు. కాబట్టి వీటన్నిటికీ సంబంధించి ఈరోజు సమావేశంలో చర్చించేటువంటి అవకాశం ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా అన్ని గెలిచి తీరాలనేటువంటి లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అలాగే సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు. ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావడానికి కష్టపడ్డటువంటి వాళ్ళందరినీ కూడా ఈ ఎన్నికల్లో గెలిపించాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. కాబట్టి పార్టీ నాయకత్వాలన్నిటికీ కూడా దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం కనబడుతుంది.
Right Chari, thanks for the updates.